శిష్టకరణ కుల బంధువులందరికీ నమస్కారం. నా పేరు నౌపాడ భరత్ వికాష్. ఫిబ్రవరి మంత్ లేఖ విశేషాలు చూసేద్దాం రండి.
సమాజ వార్తావాహిని కీర్తి కిరీటాలు, ఎడిటోరియల్, సపోర్ట్ ఏరియా, ఓపెన్ ఫామ్ లాంటివి లోపల పేజీల విశేషాలు మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ ఐక్యవేదిక యూట్యూబ్ ఛానల్ తాలూకా అప్డేట్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు లేఖ పత్రికను సపోర్ట్ చేసినట్టే యూట్యూబ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివిధ ప్రాంతాలలో జరిగిన సంక్రాంతి సంబరాల గురించి ఇక్కడ అప్డేట్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. శిష్టకరణ రచయితలు రాసిన విలువైన పురాతన పుస్తకాలు తాలూకా విశేషాలు ఇక్కడ చూడొచ్చు. రాజకీయ రంగంలో శిష్టకరణాలు పేజ్లో మంత్రి కొల్లు రవీంద్ర గారితో అక్కుమహంతి రాజా గారు, అలానే బీజేపీ నాయకురాలు కోరాడ పావని గారు న్యూస్, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారితో పివివి ప్రసాదరావు పట్నాయక్ గారు, తెలుగుదేశం నాయకులు బలివాడ సత్యారావు గారి న్యూస్, మాజీ మంత్రి అమర్నాథ్ గారికి విష్ చేసిన ప్రశాంతి గారి న్యూస్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక గణతంత్ర దినోత్సవంలో మన శిష్టకరణాలు పాల్గొన్న న్యూస్, వాళ్ళు అందుకున్న అవార్డులు, ప్రశంసా పత్రాల తాలూకా పేజ్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ పేజీకి సంబంధించిన స్పెషల్ న్యూస్ ఒకటి మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ చేసి రిలీజ్ చేయడం అయినది. కీర్తి కిరీటాల పేజ్లో చిరంజీవి ఐతిహ్య అద్భుత నృత్య ప్రదర్శన, తెలంగాణ అండర్ సెవెంటీన్ స్కూల్ జట్టు ఎంపిక, మానాపురం సత్యనారాయణ గారికి రంగస్థలం పురస్కారం, ఈనాడులో శ్రీ శ్రీనివాస్ వ్యాసం, శ్రీ గౌరీ ప్రసాద్ గారి లీడింగ్ ఇన్ the A I ప్రచురణ, ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉత్తమ ప్రదర్శనకు అవార్డు లాంటివి ఇక్కడ చూడొచ్చు. మెంటల్ యాప్టిట్యూడ్ ఒలింపియాడ్ చివరి దశకు అర్హత, జాతీయ అర్థమెటిక్ ఛాంపియన్షిప్, బజరంగ్ వాహిని దళ్ రాష్ట్ర అధ్యక్షులుగా Shri Sai Gautam, Builders Association of India vice చైర్మన్గా ఎస్కే పట్నాయక్ గారు, ఆరవ ప్రపంచ తెలుగు రచయితల సదస్సులో శిష్టకరణాలు, coaching for life well lift material book కూడా ఇక్కడ చూడొచ్చు. డాక్టర్ శ్రీదేవికు జాతీయ అవార్డు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చే ఆనందకు సత్కారం, శ్వేతా పట్నాయక్కు కాన్స్టాల్ గ్రూప్ ప్రశంస, శ్రీ చైతన్య స్కూల్ అడ్మిషన్లు ఇక్కడ చూడొచ్చు. శిష్టకరణ కుల గణన ఆవశ్యకత గురించి చంద్రబాబు గారి న్యూస్ చూడొచ్చు. ఇటీవల జరిగిన Lekha awards twenty twenty four awards ఫంక్షన్లో వాణిజ్యరత్న అవార్డు అందుకున్న ఉమాధర్ పట్నాయక్ గారి ఇంటర్వ్యూ ఇక్కడ చూడొచ్చు. ఇక ఆలమాన క్షేత్రంలో అరికితోట కనకరాజు గారి విలాలాలు చూడొచ్చు. శిష్టకరణ లిఫ్టింగ్ హ్యాండ్స్ పద్నాలుగవ ఈవెంట్, గిరిజనులకు దుప్పట్ల పంపిణీ న్యూస్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్. పూల మహంతి వెంకట సాయి రాజేష్ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమం. ఎస్కే ఫౌండేషన్ ప్రసాద వితరణ. శిష్టకరణ కుటుంబీకులకు నిత్యావసర వస్తువులు అందజేత. విద్యార్థులకు ప్రోత్సాహకాలు అందజేసిన బలివాడ రమేష్ గారు. అప్పన్న ఆటోగ్రాఫ్ పేరుతో బాసంగి సురేష్ గారు రాసిన రచన ఇక్కడ చూడొచ్చు. మాజీ ప్రధాని మన్మోహన్ గారితో ఉత్తమ ఉపాధ్యాయులు కదుమ తిరుమలరావు గారి జ్ఞాపకాలు ఇక్కడ చూడొచ్చు. ఊరు పేరుతో పాలకొండ గ్రామానికి చెందిన న్యూస్ కూడా ఇక్కడ చూడొచ్చు. కంచెరపాల శిష్టకరణ సంఘం నిర్వహించిన మరొక కార్యక్రమం అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమం ఇక్కడ చూడొచ్చు. అదే ఉద్యోగార్థుల సమావేశం ఎజెండా కూడా ఇక్కడ చూడొచ్చు. రాజమహేంద్రవరం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ గురించి కూడా ఇక్కడ చూడొచ్చు. జాతీయ యువజన దినోత్సవాన్ని నిర్వహించిన అంజనీపుత్ర చిరంజీవి వాకర్స్ క్లబ్ న్యూస్ కూడా ఇక్కడ చూడొచ్చు. మేయర్ పదవి గెలుచుకున్న శ్రీమతి పద్మజ గారి న్యూస్ కూడా చూడొచ్చు. శ్రీ జిఎస్ పట్నాయక్ గారికి సంబంధించిన న్యూస్ కూడా చూడొచ్చు. అలానే వెస్ట్ బెంగాల్, ఒడిషాకు సంబంధించిన న్యూస్లు కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సాహితీ సేవలో శిష్టకరణాలు, చిత్ర కవితలు మరియు యోగి వేమన గారి రచన లాంటివి ఇక్కడ చూడొచ్చు. బాల సాహిత్యం ప్రాముఖ్యత, సప్త సతి సంకలన ప్రతి అందుకున్న రామతాత గారు మరియు పుస్తక ఆవిష్కరణ, రామకృష్ణ గారికి బలివాడ సత్యారావు గారి సన్మానం ఇక్కడ చూడొచ్చు. మానాపురం రాజా చంద్రశేఖర్ గారు రాసిన ఆధునిక తెలుగు సాహిత్యంలో మత సామరస్యం తాలూకా కంటెంట్ను కూడా ఇక్కడ చూడొచ్చు. లీగ్ బహుమతులకు స్పాన్సర్ చేసిన అమ్మ కో ఆప్ సొసైటీ తాలూకా న్యూస్ చూడొచ్చు. ఇక వధూవరుల తాలూకా సమాచారం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. మరిన్ని ప్రొఫైల్స్ని Sistakaranam Ikyavedika వెబ్సైట్ని చూడగలరు. శ్రీ డబ్బీరు దదీరావు చిత్రలేఖనం, ఆలయ ఆభరణాల కళ, అజిత్ సాయికృష్ణ బహుముఖ కళాకారుడు న్యూస్ కూడా చూడొచ్చు. ఇక శిష్టకరణ యూట్యూబ్ ఛానల్లో లాస్ట్ మంత్ రిలీజ్ అయిన వివిధ వీడియోల తాలూకా సమాచారాన్ని ఇక్కడ చూడొచ్చు. ఇక మా టీం అంపలం రాజేష్ గారు, గౌతమి గారు, శిల్ప గారు, అనుష గారు, వినీత, వివేక్, ఆఫ్ కోర్స్ భరత్ వికాస్ మాకు సపోర్ట్ చేస్తున్న సీనియర్స్ టీంకి ధన్యవాదాలు. I Jagannatharao గారికి నివాళులు. నిజంగా శిష్టకరణ సమాజానికి తీరని లోటు.
ఇక మా ఐక్యవేదిక మరియు లేఖ ఎంటైర్ టీం. వీడియో చూస్తున్న శిష్టకరణ కుల బంధువులు, మీరు మా లేఖ టీంకి ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే అక్కడ క్యూఆర్ కోడ్ని ఉపయోగించి మాకు సపోర్ట్ చేయగలరు. కేవైసీ గురించి మరియు ఆల్ ఇండియా శిష్టకరణ అసోసియేషన్ గురించి చౌదరి ప్రసాద్ గారు రాస్తున్న రచనల గురించి మనం ఇక్కడ చూడొచ్చు. త్వరలో చౌదరి ప్రసాద్ గారి ఇంటర్వ్యూ రూపంలో వీటికి సంబంధించిన యూట్యూబ్ వీడియోలు కూడా రిలీజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Thanks for watching. Please like, share and subscribe to Sistakaranam Ikyavedika YouTube channel. ప్రతి ఒక్క శిష్టకరణ బంధువు సబ్స్క్రైబ్ చే చేసుకోవాల్సిన ఛానల్ ఇది.